సంతోషంతో ప్రజలందరూ కూడా ప్రియుల మందిర ప్రతిష్ట ఆరాధనలో పాలు పంపులు పొందుకున్నారు. ఇక్కడ మరి యెషయా గారు కట్టిన మందిరం, కాలేజ్ ప్రార్థన మందిరం ప్రతిష్ఠించే సమయంలో చాలా తక్కువ మంది ఉన్నారు. సొలొమోను కట్టిన మందిరం ఆ రోజు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే జనాలు యెరూషలేము నిండా జనాలే. నేను ఇక్కడికి 9:30కే వచ్చేసాను. అయ్యగారు అన్నారు 10 గంటలకి రండి అయ్యా అన్నారు. సరే, నాకు టైం అడ్జస్ట్ చేసుకోవటం నాకు ఇది కాక పెందలకడ బయలుదేరాను. 9:30కల్లా నేను ఇక్కడికి వచ్చేసాను. కింద హాల్లో కూర్చున్నాం చాలాసేపు. మరి ఏమనుకున్నారు అయ్యగారు, 10 గంటలకే 10:10 లేక 10:15 ఆ ప్రాంతంలో మరి మందిరాన్ని ప్రతిష్ఠించడానికి పైకి తీసుకొచ్చారు. బహు కొద్ది మంది ఉన్నారు. ఏదేమైనప్పటికీ ప్రియుల ప్రారంభంలో మనం చూస్తున్నప్పుడు దేవుని మానవుని చేసిన తర్వాత, ఆదామును చేసిన తర్వాత దేవుడు మానవునితో సహవాసం చేయటానికి ఇష్టపడ్డాడు. ప్రతిరోజు దేవుడు తాను చేసిన తన రూపంలో తన స్వరూపంలో చేసిన మానవునితో సహవాసం చేయటానికి ప్రతిదినం పరలోకములో నుండి ఏదెను వనములోకి వచ్చేవాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు మానవునితో సహవాసం చేస్తూ తర్వాత అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు మానవునితో దేవుడు నడిచినట్టుగా మనం చూస్తూ ఉంటాం. హనోకు ప్రియులారా ఎన్ని సంవత్సరాలు దేవునితో నడిచినాడంటే ఎన్ని సంవత్సరాలు? 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. ప్రియులారా, మానవునితో నడిచిన దేవుడు, మానవునితో సహవాసం చేసిన దేవుడు మోషే కాలం వచ్చేటప్పటికి నిర్గమకాండంలో 25వ అధ్యాయం 8వ వచనంలో మాట అంటాడు, నేను వారి మధ్య నివసించున్నట్లు నీవు ఒక ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించాలి అని చెప్పేసి అంటాడు. ఒకసారి ఆ మాట చూడండి. ఆది నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
వారిలో నివసించునట్లు
నేను వారిలో నివసించున్నట్లు
వారు నాకు
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను.
నేను నీకు కనపరచు విధముగా.
సరిపోద్ది. దేవుడు చెప్పినట్టుగానే మోషే పిల్లలు అక్కడ పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాడు. అయితే నిర్గమకాండం 40వ అధ్యాయం 34వ వచనంలో, నిర్గమకాండం 40వ అధ్యాయం 34వ వచనంలో, అప్పుడు మేఘం ప్రత్యక్షపు గుడారమును కమ్మెను, యెహోవా తేజస్సు మందిరమును నింపెను.
అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మ యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆ మేఘము మందిరం మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను.
ఈ మందిరము యెహోవా తేజస్సుతో నిండెను అని చెప్పేసి అక్కడ మనం చూస్తూ ఉంటాం.
నిండెను.
పిల్లల మందిరం ప్రత్యక్ష గుడారం దేవుడు తన మహిమతో నింపాడు. ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా? దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు వారు పాపం చేసినప్పుడు దేవుని మహిమ వారి మధ్య నుండి, మందిరంలో నుండి బయటికి వెళ్ళిపోయినట్టు మనకి కనిపిస్తూ ఉంటుంది. The glory departed from them అని చెప్పేసి సమూయేలు గ్రంథంలో, మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ప్రభావము ఇశ్రాయేలీల మధ్య నుండి వెళ్ళిపోయెను. ఎప్పుడంటే, ఎందుకంటే మనుష్యులు పాపం చేసినప్పుడు. పిల్లల మళ్ళా తిరిగి దేవుని మహిమ సొలొమోను మహారాజు మందిరం కట్టినప్పుడు అదే మహిమ మళ్ళా తిరిగి మందిరంలోనికి వచ్చింది. కానీ విచారకరమైన సంగతి ఏంటంటే, సొలొమోను తిరిగి పాపం చేసినప్పుడు లేక విగ్రహారాధన చేసినప్పుడు ఏ చేతులతో పరిశుద్ధులైన ప్రభు యొక్క మందిరం కట్టి అదే చేతులతో దేవతలు కూడా విగ్రహ మందిరాలు కట్టినప్పుడు ప్రియులారా, ఆ మందిరం దేవుని ఉగ్రతకు గురైపోయింది. శత్రువులు వచ్చారు. నెబుకద్నెజరు రాజు వచ్చి మందిరాన్ని నాశనం చేసి మందిరంలో ఉన్న